సత్తెనపల్లి లో ఆకర్షణీయంగా నిలిచిన పంచ గణపతి వినాయకులు. కమిటీ మెంబర్లు మాట్లాడుతూ అచ్చంపేట రోడ్డు కోటమ్మ సత్రంలో గల ముప్పై రెండు సంవత్సరాలుగా వినాయక ఉత్సవాలు వివిధ రూపాల్లో జరుపుతున్నామని తెలిపారు.
ఈ సత్తెనపల్లిలో అచ్చంపేట రోడ్డు, పల్నాడు జిల్లా సత్తెనపల్లి గ్రామంలో గత ముప్పై రెండు సంవత్సరములుగా ఈ గణపతి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. దినదినాభివృద్ధి చెందుతూ ఈ కార్యక్రమాలకి అందరూ సహ సహాయ సహకారాలతోటి ఈ సంవత్సరము పంచగణపతిని స్థాపించి పంచహారతులు కూడా ఈరోజు ఇస్తూ ఉంటారు ప్రతిరోజు. అలాగనే నాలుగవ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఆరవ రోజు ఈ లక్కీ డిప్ కలదు. ఆ లక్కీ డిప్పులతో పాటు నిమజ్జనం సాగర కాలువలో నిమజ్జనం జరుగుతూ ఉంటుంది. కేరళ వాయిద్యాలు, ఆంజనేయ స్వామి వేషధారణ, అనేక రకం కార్యక్రమాలతోటి భారీ సెట్టింగ్లతోటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.